ఈరోజు తెలుగుదేశం పార్టీ దళితుల పట్ల నిబద్ధతతో ఉంది, దళితుల అభివృద్ధికి కట్టుబడి ఉందని చెప్పడానికి ఈ సమావేశం ఏర్పాటు చేశాం. మీరు చూస్తున్నారు, కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు కృషి చేస్తూ రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని అభివృద్ధి ఉంటే తప్ప మనం ముందుకెళ్ళలేం, ఇతర రాష్ట్రాలతో ఇతర దేశాలతో పోటీ పడలేమనే ఒక ఉద్దేశంతో రాత్రింబవళ్ళు ఆయన కష్టపడుతున్న తీరు చూస్తున్నాం. వీటన్నిటితో పాటు ఎన్నో ఏళ్లుగా నలిగిపోతున్న సమస్య దళితుల సమస్య, ఎస్సీ వర్గీకరణ. మనం చూసాం, గతంలో అన్నదమ్ముల్లాగా మెలిగిన మాల మాదిగలు ఇతర ఉపకులాల వాళ్ళు కొన్ని రోజులు కొన్ని సంవత్సరాలుగా వర్గీకరణ పేరుతో ఏదో తెలియని గ్యాప్ వచ్చి బాధపడుతున్నారు ఒకరికొకరు. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు గతంలో ABCDగా వర్గీకరించారు. అయినప్పటికీ హైకోర్టు జోక్యంతో ఇది రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన విభజన కాదు అని చెప్పి దాన్ని నిలిపివేసిన పరిస్థితి కూడా మనం చూసాం. కానీ ఎక్కడో అన్నదమ్ముల మధ్య తెలియని ఆవేదన, బాధ. వాస్తవంగా చూస్తే మా దళిత సోదరులు, ముఖ్యంగా మాదిగలు అభివృద్ధికి నోచుకోవడం లేదు. అదేవిధంగా మాలల్లో కూడా అదే పరిస్థితి ఉంది. మనం రియాలిటీ చూస్తే అభివృద్ధి కొన్ని కుటుంబాల్లో కనిపిస్తూ ఉంది, క్షేత్రస్థాయిలో చూస్తే బాగా వెనుకబడిపోయినారు. ఇది ఏదో ఒక పరిష్కారం జరిగితే తప్ప ఒకరిని ఒకరు నిందలేసుకునే పరిస్థితి తొలగిపోదు. అందుకే సుప్రీంకోర్టు, గౌరవ సుప్రీంకోర్టు మనం చూసాం, గత నవంబర్లో అనుకుంటాను, ఒక తీర్పు, సంచలనాత్మకమైన తీర్పు ఇచ్చింది. వర్గీకరణని చేస్తే తప్ప ఈ తారతమ్యాలు పోవు అనే ఉద్దేశంతో అనేక రాష్ట్రాలు ముందుకెళ్ళాయి. కొంతమంది అవలంబిస్తున్నారు, కొందరు అవలంబించబోతున్నారు. నేను ఒకటే చెప్తున్నాను, ఎవరు కష్టం ఎవరు దోచుకోవాల్సిన అవసరం లేదు, ఎవరి అభివృద్ధిని ఇంకొకరు అడ్డుకోవాల్సిన అవసరం లేదు.
ఏదో ఒక దానికి ఒక పరిష్కారం కావాలి. దానికి మనం ఈ దేశంలో చూసాం, ఇక తీరదు అనుకున్న కాశ్మీర్ సమస్యకు పరిష్కారం దొరికింది. ఇక ఏమీ చేయలేము అనే రామ మందిరం, బాబ్రీ మసీద్కి పరిష్కారం దొరికింది. అన్నదమ్ములకు మనకు పరిష్కారం దొరకదా? పరిష్కారం ఉంది. ఎవరో ఒకరిని మనం నమ్మాలి, ఎవరో ఒకరిని మనం దగ్గర పెట్టుకొని ఈ సమస్య పరిష్కరించుకోవాలి. అందుకే అందరి సంక్షేమం కోరే చంద్రబాబు నాయుడు గారు ఒక కమిషన్ వేశారు, రాజీవ్ మిశ్రా గారి కమిషన్. అసలు ఏంటి పరిస్థితి వాస్తవంగా గమనించండి. ఆయన ఇచ్చిన నివేదిక ప్రకారం ఒక పరిష్కారాన్ని కనుక్కున్నారు. అది మీకు తెలుసు. ఎస్సీల్ని మూడు విభాగాలుగా విభజించారు. ఒకటి రెల్లి, రెండు మాదిగ, మూడు మాల. అంటే రెల్లి దాని ఉపకులాలు, మాదిగ దాని ఉపకులాలు, అదేవిధంగా మాల దాని ఉపకులాలు. దీనన్నిటికీ జనాభా ప్రాతిపదికగా మనకు ప్రస్తుతానికి 2011 జనాభా లెక్కలు అందుబాటులో ఉన్నాయి. ఈ లెక్కల్ని దగ్గర పెట్టుకొని రాష్ట్రం యూనిట్గా ఎవరి జనాభా ఎంత అని నిర్ధారించుకొని దాని ప్రకారం రెల్లికి 1%, అదేవిధంగా మాదిగలకి 7%, మాలలకి 8%, I mean 6.5, 7.5, ఇలా వర్గీకరించుకొని ముందుకెళ్ళాలి. అదేవిధంగా 2026 సెన్సెస్ వచ్చిన తర్వాత జిల్లాల యూనిట్గా జనాభా సేకరణతో ఈ దామాషా ప్రకారం వాళ్ళకు ఫలితాలు అందించాలని ఒక నిర్ణయం చేశారు. ఏదో ఒక మార్గం ద్వారా మనం ముందుకెళ్ళాలనే ఒక ఉద్దేశంతో మేము కూడా ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంది. ముఖ్యంగా మన మాల మాదిగ సోదరులు కలిసిమెలిసి ముందుకెళ్తే తప్ప ఈ రాష్ట్రం బాగుపడదు. ఇప్పటికే గతంలో చూసాం మనం, విచ్చలవిడితనంతో, రాక్షస పరిపాలనతో ఎంతో నష్టపోయి ఉన్నాం. ఇంకా మనం కులాల మధ్య గొడవలు పెట్టుకొని ఇంకా దిగజారిపోవడం తప్ప ముందుకెళ్లే పరిస్థితులు ఉండవు. చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ఏ విధంగా పెద్ద దిక్కుగా ఉన్నారో అదేవిధంగా మా ఎస్సీల్ని, దళితుల్ని ముందుకు తీసుకొని పోవాల్సిందిగా, దీంట్లో కూడా మనస్పర్ధలు లేకుండా ఇంకా ఏదన్నా మెరుగైన అవకాశాలు ఉంటే వాటిని చర్చించి ముందుకు తీసుకెళ్తారు. అందరూ సహకరించి ఈ ప్రభుత్వానికి, తద్వారా ఈ రాష్ట్రానికి ఉపయోగపడే పనులు చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
మీకు ముఖ్యంగా చెప్పాలంటే ఇది ఒక్కసారి మనం రోస్టర్ విధానం అవలంబిద్దాం అనుకుంటున్నారు. 200 పాయింట్లు రోస్టర్గా తీసుకుంటే మొదటి 100 పాయింట్లో రెల్లికి 1, మాదిగకు 6, మాలలకు 8 అనే పద్ధతిలో విభజిస్తున్నారు. అదేవిధంగా రెండవ 100లో రెల్లికి 1, మాదిగకు 7.